హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తోటకి మందు కొట్టడానికి వచ్చినాం. తోటలో రోగం ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, మొత్తం ఆడాడ చిన్న చిన్నగా మచ్చలు మచ్చలు వచ్చినాయి తెగుళ్ళకి గినకని. అయితే ముందు వచ్చేసి ఈ నీటి కొట్టలేం కాబట్టి ముందు తెల్లదోమ కోసం, తెల్లదోమ పచ్చదోమ కోసం డిసైడ్ తెచ్చిన. డిసైడ్ ఏంటంటే తెల్లదోమని పచ్చదోమని ఖచ్చితంగా కంట్రోల్ చేసిద్ది. తోట మంచి ఎదుగుదల మీద కూడా ఉంటుంది. తోట మాత్రం కొంచెం ఎదుగుదల మీద కూడా ఉంటుంది. డిసైడ్ నెంబర్ 1 కాంబినేషన్ అని తీసుకురావడం జరిగింది. చూడండి డిసైడ్. దాంట్లో పాటు ఏంటంటే మొన్న తుఫాను వచ్చింది. ఈ తుఫానుకి ఏంటంటే మొత్తం చెట్లు మొత్తం కింద పడ్డాయి. దాంతోపాటు మొత్తం మనం లేపినాం కాబట్టి ఏరు కొంచెం కదిలి ఉంటాయి. దానికోసమని మళ్ళీ ఏరు కదిలిందంటే కొంచెం అటు ఇటు సచ్చుళ్ళు లాంటి, దాంతోపాటు మచ్చ తెగులు ఏమన్నా వస్తాయి కాబట్టి అడ్వాన్స్గా ప్లాంటామేషన్. ప్లాంటామేషన్ ఏంటంటే యాంటీబయాటిక్. యాంటీబయాటిక్ అంటే ఓన్లీ తెగుళ్ళు రాకోకుండా, ఏదైనా రోగం రాకుండా ముందు చాలా వరకు కంట్రోల్ చేసిద్ది అనమాట. మనం ఇప్పుడు భూమిలో పోయలేం కాబట్టి ఆకు మీద ఇస్తే కొంచెం కంట్రోల్ చేసిద్ది. చనిపోవడం లాంటి, ఏరు కదిలినాయి కాబట్టి చనిపోవడం లాంటి, పండాకు రాలటం లాంటి, వర్షాలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి వాటి కోసమని ప్లాంటామేషన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మంచి గ్రోత్గా మెతకదనంగా ఉండటం కోసం పసల్ డిసిఎస్ కంపెనీ వాళ్ళది పసల్ 909 ఎకరానికి వచ్చేసి సింపుల్ రేట్లు ఇవన్నీ. తెగుళ్ళకి దేనికైనా మంచి గ్రోత్కి తెగుళ్ళకి మంచిగా పనిచేసిద్ది. ఆపోసారి ఈ పసల్ మందు అనేది ఏంటంటే ఒక న్యూట్రిన్స్ అన్నమాట. న్యూట్రిన్స్ ఏంటంటే మంచి ఎదుగుదలకి, ఏ రోగం రాకుండా న్యూట్రిన్స్ ఉంటే భూమిలో లోపాలని సరి చేసుకుంటుంది న్యూట్రిన్స్. మనం మందుకలు చల్లేటప్పుడు చల్లుకోవచ్చు, పైన కొట్టేటప్పుడు కొట్టుకోవచ్చు. అట్లా కొట్టడం వల్ల ఏంటంటే మంచి చేను ఎదుగుదల, గ్రోతు, మంచిగా పండాకు రావటం, <clears throat> ముడత లాంటి చిన్న చిన్న ఏమి లోపాలు ఉన్నాయి కాబట్టి ఈ పసలు తెచ్చుకున్నా. చూడండి, ఈ కాంబినేషన్ మాత్రం నెంబర్ 1 ఉంటుంది. డిసైడ్, ప్లాంటామేషన్, పసల్, న్యూట్రిన్స్ తెల్లదోమకి పచ్చదోమకి ఈ మూడు కలిపి కొడితే కాంబినేషన్ అంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మన వానకి తుఫానకి పడ్డాయి కాబట్టి నెంబర్ 1 పనిచేయద్దని ఈ కాంబినేషన్ తీసుకోవడం జరిగింది. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. బాయ్ ఫ్రెండ్స్. మరి మన ఇల్లు తిప్పితే బంద్ చేయి.